హలో అందరికీ, ఈరోజైతే టమాటా ఎండు చేపల కర్రీతో మీ ముందుకు వచ్చిన. దీనికి కావాల్సిన ఐటమ్స్ ఎండు చేపలు, టమాటా, ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు. ముందుగా వీటిని అన్నిటిని కట్ చేసి పెట్టుకోవాలి. ఈ విధంగా అయితే మనకు అవసరం ఉన్న వెజిటేబుల్స్ అయితే కట్ చేసి పెట్టుకోవాలి. టమాటా, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, కరివేపాకు. ఇంకా నెక్స్ట్ వీటికి కావాల్సిన ఐటమ్స్ మెంతులు, జీలకర్ర పొడి మనం మిక్సీ చేసి పెట్టుకుంది, సాల్ట్, పసుపు, కారం, ఆయిల్, కొద్దిగా కొత్తిమీర. నెక్స్ట్ ఈ ఎండు చేపలు మనం తల తోక అనేది కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని ఈ విధంగా కట్ చేసుకొని కొంచెం వేయించు కొద్దిగా వేయించుకోవాలి. ఈ విధంగా అయితే ఎండు చేపలని మంచిగా వేయించుకోవాలి ముందుగా. నెక్స్ట్ ఒక బౌల్ తీసుకొని ఈ విధంగా పెట్టుకోవాలి. ఇంకా గిన్నె అయితే మనకు వేడైపోయింది, ఆయిల్ వేసి పోసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ వేసుకోవాలి. కొద్దిగా పసుపు వేసుకోవాలి. పసుపు పచ్చిమిర్చికి ఉల్లిగడ్డకు మిక్స్ అయ్యేటట్లు మంచిగా కలుపుకోవాలి. నెక్స్ట్ కరివేపాకు వేసుకోవాలి. టమాటాలు, టమాటాలు వేసుకున్న తర్వాత కొద్దిగా కారం, పచ్చిమిర్చి వేసాం కాబట్టి కొంచెం తక్కువనే వేసుకోవాలి.
నెక్స్ట్ సాల్ట్, రుచికి సరిపడే సాల్ట్ వేసుకోవాలి. కొద్దిగా కొత్తిమీరాకు, కర్రీ అయిపోయే మొత్తం ఫైనల్లీ కూడా కొత్తిమీరాకు వేసుకుంటాను నేను. నాకు ఎంతో కొంచెం మధ్యలోనే కొత్తిమీరాకు, కర్రీ మధ్యలో కొత్తిమీరాకు వేస్తే ఇష్టం అన్నమాట. అందుకే ఏ కూర అయినా ఇట్లనే వేసుకుంటా. మధ్యలో కొత్తిమీరాకు అవైలబుల్ ఉంటే వేస్తా, లేదంటే అవాయిడ్ చేసేస్తా. నెక్స్ట్ ఇలా లోతున్న ప్లేటు, లోపల ఇలా లోతున్న ప్లేట్ తీసుకొని మనం దీనిపైన పెట్టేసుకోవాలి. కొద్దిగా ఇందులో వాటర్ పైన ఇట్లా వాటర్ ఎందుకంటే మనం లో కింద గిన్నె మాడిపోకుండా ఉండడానికి పైన వాటర్ వేస్తాం. కొద్దిగా బాయిల్ టమాటా, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ కొంచెం బాయిల్ అయ్యేంత వరకు ఈ విధంగా చేసి నెక్స్ట్ ఈ ఎండు చేపలు అందులో వేసుకోవడం అంతే. ఇంకా ఈ టమాటా అయితే బాయిల్ అయిపోయిందో చూద్దాం. టమాటా అయితే మంచిగా ఉడుకుతుంది. ఈ వేయించి పెట్టుకున్న చేపల్ని ఫ్రెష్ నీళ్ళలో ఒక టూ త్రీ టైమ్స్ అయితే కడిగేసుకొని ఇందులో వేసుకోవాలి. ఈ టమాటాలు కూడా టమాటాలో ఎండు చేపలు మంచిగా బాయిల్ అయ్యేటట్టు మనం కాసేపు మూత పెట్టుకొని పెట్టుకోవాలి. ఒక five to ten minutes slow ఫ్లేమ్లో పెట్టుకోవాలి స్టవ్. ఇంకా మనమైతే టమాటా ఎండు చేపల కర్రీ అయిందో చూద్దాం. వావ్, రెడీ. టమాటా ఎండు చేపల కర్రీ రెడీ. లాస్ట్లో చెప్పాను కదా, నా కర్రీ అయినాక కూడా కొత్తిమీర ఆకు వేసుకుంటాను. కొత్తిమీర ఆకుతో ఫైనల్లీ డిష్ కంప్లీట్ చేద్దాం. ఇంకా కర్రీ అయితే కంప్లీట్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిందనమాట. టమాటా ఎండు చేపల కర్రీ. యాక్చువల్లీ నాకు ఈరోజు చికెన్ తినాలని ఉండే, బట్ ఏంటంటే ఇంకా చికెన్ తినొద్దు, వైరస్ వస్తుంది అంటున్నారు కదా. ఈ ఎండు చేపల టమాటా కర్రీతో నా లంచ్ అయితే కంప్లీట్ చేస్తాను. మీరు ఏ విధంగా చేస్తారో కామెంట్ చేయండి. నేను చేసినట్టు కూడా ఒకసారి చేసి చేసుకోండి, తినండి, చాలా చాలా బాగుంటుంది టేస్ట్.